గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
ఇది మీకు కొంచెం అడ్వాన్స్ లెవెల్ అవుతే మీకు వచ్చే కాన్సెప్ట్ విల్సన్స్ థీరం. ఇది డైరెక్ట్ అప్లికేషన్ మిమ్మల్ని అడుగుతాడు విల్సన్స్ థీరం. ఈ విల్సన్ అనే అతను ప్రధాన సంఖ్య మీద ఒక పిహెచ్డి చేశాడు. దాంట్లో డైరెక్ట్ క్వశ్చన్లు కొన్ని మోక్కలో చూశాను, ఎస్ఎస్సి సిజిఎల్ వాళ్ళకు ఉపయోగపడుతుంది ఇది. P minus one factorial plus one divided by P అనేది జీరో, పి అనేది ప్రైమ్ నంబర్ అవుతాయి. పి గనక ప్రైమ్ నంబర్ కనుక అవుతే, పి గనక ప్రైమ్ నంబర్ కనుక అవుతే పి మైనస్ ఒకటి ఫ్యాక్టోరియల్ ప్లస్ ఒకటి డివైడెడ్ బై పి అనేది జీరో అవుతుంది. సపోజ్గా పి గనక ఫైవ్ గనక అవుతే five minus one four factorial plus one divided by five. Four factorial is twenty four, twenty four plus one twenty five, twenty five divided by five, దాని ఆన్సర్ ఎంత? సున్నా. Twenty five divided by five సున్నా. దీని మీద మీకు కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చు. సపోజ్గా పదహారు ఫ్యాక్టోరియల్ ప్లస్ ఒకటి డివైడెడ్ బై పదిహేడు, డివైడెడ్ బై పదిహేడు. ఇక్కడ చూడండి సార్, పదిహేడు అనేది ప్రైమ్ నంబర్, పదిహేడు మైనస్ ఒకటి పదహారు, పదహారు ఫ్యాక్టోరియల్ ప్లస్ ఒకటి డివైడెడ్ బై పదిహేడు, ఆన్సర్ ఎంత? జీరో. దీని నుంచి కొన్ని కంక్లూజన్స్ కూడా ఉన్నాయి sir. First one, remainder one, P minus one factorial divided by P, it is minus one. P minus two factorial divided by P, ఇది వన్. క్యాట్లో అయితే దీని ప్రూఫ్ కూడా we will discuss, right? ఇది మైనస్ వన్, ఇది వన్. అదే P minus three factorial by P చేస్తే P minus one by two, P minus one by two. ఎప్పుడు ఇది పి ప్రైమ్ నంబర్ అయినప్పుడు, పి ప్రైమ్ నంబర్ అయినప్పుడు, పి ప్రధాన సంఖ్య అయినప్పుడు P minus one factorial divided by P, it is minus one. P minus two factorial divided by P, it is one. ఈ మూడు నోట్ చేసుకోండి. డైరెక్ట్ అప్లికేషన్ ఏదన్నా ఇస్తే డైరెక్ట్గా వస్తుంది. పి మైనస్ ఒకటి factorial divided by P minus one, P minus రెండు ఫ్యాక్టోరియల్ డివైడెడ్ బై పి ఒకటి, P minus three factorial divided by P, P minus ఒకటి బై రెండు, పి మైనస్ ఒకటి బై రెండు. సో ఇది దీని మీద కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దాం. దీని మీద ఈ కాన్సెప్ట్స్ రాసుకోండి సార్. ఇరవై తొమ్మిది ఫ్యాక్టోరియల్ డివైడెడ్ బై ముప్పై ఒకటి, ముప్పై నాలుగు ఫ్యాక్టోరియల్ డివైడెడ్ బై ముప్పై ఏడు. ఇది కొంచెం అడ్వాన్స్ లెవెల్, ఒక రెండు మూడు నిమిషాలు దీని మీద టైం స్పెండ్ చేద్దాం. అరవై తొమ్మిది ఫ్యాక్టోరియల్ డివైడెడ్ బై డెబ్బై ఒకటి, అరవై తొమ్మిది ఫ్యాక్టోరియల్ డివైడెడ్ బై డెబ్బై ఒకటి. డైరెక్ట్గా కాన్సెప్ట్ సార్, అన్ని డినామినేటర్స్ అన్ని ప్రైమ్ నంబర్ అయి ఉండాలి. ఓకే, దాని మీద ఒక క్వశ్చన్ వేద్దాం. దాని మీద సెవెంటీన్ ఫ్యాక్టోరియల్ బై ట్వెల్వ్ కాంపోజిట్ ఉంటే ఎట్లా, అది కూడా ఒక క్వశ్చన్ వేద్దాం. ఇరవై తొమ్మిది ఫ్యాక్టోరియల్ బై ముప్పై ఒకటి, ముప్పై నాలుగు ఫ్యాక్టర్ బై ముప్పై ఏడు, అరవై తొమ్మిది ఫ్యాక్టోరియల్ బై డెబ్బై ఒకటి, సెవెంటీన్ ఫ్యాక్టోరియల్ బై పన్నెండు. పదిహేడు ఫ్యాక్టోరియల్ అంటే పదిహేడు ఫ్యాక్టోరియల్ అంటే పదిహేడు పదహారు అండ్ సో ఆన్ పన్నెండు ఇంటూ ఒకటి డివైడెడ్ బై పన్నెండు, పన్నెండు into any number divided by పన్నెండు, పన్నెండు దానికి కారణాంకం అవుతుంది కాబట్టి ఆన్సర్ సున్నా, కాబట్టి ఆన్సర్ సున్నా. ఈ రెండిటి మధ్య తేడా ఎంత ఉన్నది? రెండు. P minus two factorial by P, answer ఎంత? ఒకటి. ఈ రెండిటి మధ్య తేడా ఎంత ఉన్నది? మూడు. ఆన్సర్ ఎంత? పి మైనస్ ఒకటి బై రెండు. ముప్పై ఏడు మైనస్ ఒకటి ముప్పై ఆరు, ముప్పై ఆరు బై రెండు పద్దెనిమిది, ముప్పై ఆరు బై రెండు పద్దెనిమిది. Sixty nine factorial by seventy one, వీటి మధ్య తేడా ఎంత? రెండు. రెండు ఉంటే ఆన్సర్ ఎంత? ఒకటి. రెండు ఉంటే ఆన్సర్ ఎంత? ఒకటి. P minus one factorial by P, P minus two factorial by P, P minus three factorial by P. So కంప్లీట్గా ప్రైమ్ నంబర్కి సంబంధించి రెండు అనేది ఈవెన్ ప్రైమ్ నంబర్, దాని మీద క్వశ్చన్ కొంచెం advanced level question. Prime number మూడు కంటే ఎక్కువ ఉంటే six K plus or minus one question. దాని తర్వాత ఒక అంకెల రైట్ అంకెలు దాని ప్లేస్ పొజిషన్స్, మంచి క్వాలిటీ క్వశ్చన్స్.